అన్ని రోజులు ఇంట్లో ఒకేలా వండుకొని తింటే అవుతుందా? అస్సలు అవ్వదు. అది కూడా పిల్లలు ఇన్ ఉన్న ఇంట్లో అయితే ఇంకా వెరైటీస్ వండాల్సిందే అని చికెన్ దమ్ బిర్యానీ చేద్దాం అనుకున్నాను. కానీ నా మళ్ళీ బయటకు వెళ్ళి చికెన్ తేవాలి అంటే నేను మాత్రమే వెళ్ళాలి కాబట్టి నాకైతే బద్ధకంగా అనిపించి ఇంక అప్పుడే మార్కెట్ నుండి వచ్చానని చెప్పేసి అయితే వెళ్ళలేదు. ఇంకా సమయానికైతే ఎగ్స్ ఉన్నాయి కదా, ఒకసారి ట్రై చేద్దాం, ఎగ్స్ దమ్ బిర్యానీ ఎలా వస్తుంది ఏంటి అనేసి అయితే ట్రై చేసాము. నిజంగా చాలా చాలా బాగా అనిపించింది అనమాట. పిల్లలకైతే ఎగ్స్ చాలా ఇష్టం కూడా. సో అందుకోసమే ఇంకా ఎగ్ దమ్ బిర్యానీకి అయితే ఈరోజు ప్రిపేర్ అయిపోయాం. ముందుగా ఎగ్స్ అన్ని బాయిల్ చేసుకొని ఇంకా దానిలో దమ్ అయితే పట్టించుకున్నాం. మసాలాలు అన్నీ కూడా వేసి ఆయిల్ కూడా వేసి సేమ్ చికెన్ బిర్యానీ ప్రాసెస్లోనే చేసుకున్నాం. మా అమ్మ అయితే ఫస్ట్ టైం చూస్తుంది, ఏంటి ఎగ్స్తో చేస్తే స్మెల్ ఏమైనా వస్తుందా ఏంటి అనేసి అయితే అనుకుంది. కానీ ఏమీ లేదు, సూపర్గా వచ్చిందనమాట. నిజంగా ఇంట్లో ట్రై చేసుకోవాలి అప్పుడప్పుడు. అన్ని రోజులు చికెన్ అనేది అవైలబుల్గా ఉండదు. ఇంకా మా పిల్లలు అయితే జ్వరం వచ్చి నుండి చికెన్ తినడానికి కూడా అంతగా ఇష్టపడరు. సో నెక్స్ట్ వీడియో అస్సలు మిస్ కావద్దు. Super and tasty tasty egg dum biryani.